టన్నులు టన్నులు టమోటాలను పండిస్తున్న రైతేమో కూటికి కూడా సరిగా లేని బ్రతుకు. అదే టమోటాను కొద్దిగా రసాన్ని తీసి టమోటా సాసుగా ప్యాక్ చేసి అమ్మేవాడేమో కోట్ల రూపాయలకు అధికారి. ఇదెక్కడి న్యాయం? ఎక్కడ జరుగుతుంది మోసం? ఒక్కసారి మీ గుండెల మీద చేయి వేసుకొని చెప్పండి సారు. మేము పండించి ఇచ్చిన సరుకులతో కంపెనీలు పెట్టి ప్రతి వారు కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు. కానీ ఏ రైతు అయినా ఎప్పుడైనా ఎక్కడైనా కోట్ల రూపాయలు సంపాదించినట్టు విన్నారా? అలాంటి వారిని మీ కళ్ళతో చూశారా? లేదు కదూ. చివరికి ప్రజాసేవకు వెళ్తున్నాము అని రాజకీయంలోనికి వెళ్ళి కూటికి లేని వాడు కూడా కోటేశ్వరుడు అవుతున్నాడు. మరికొందరేమో దేవుని సేవ అని చెప్పి కట్టుకోవటానికి సరైన బట్టలు కూడా లేని పాస్టర్లు, పూజర్లు కూడా కోట్లు సంపాదించి విలాసవంతమైన బ్రతుకులు అనుభవిస్తున్నారు. కానీ మా బ్రతుకులు ఎందుకు మారటం లేదో? నేలను అభివృద్ధి పేరుతో నాశనం చేసేవాడు నింగికి ఎదిగితే, నేలను తల్లిగా భావించి ప్రేమించే రైతు మాత్రం నేలలోనే కుమిలి కుమిలి నిరుపేదగానే కలిసిపోతున్నాడు. వెన్నుముక అన్న రైతు వెన్ను విరిగి మూలకు చేరుతున్నాడు. కోట్ల మందికి కూడు పెట్టి కూటికి లేక పిట్టల్లా కూలిపోతున్నాడు. రైతు పడని కష్టం లేదు, రైతు చూడని నష్టం లేదు, రైతు చూడని చావు కూడా లేదు సారు. అయినా మా విలువ మీకు తెలియలేదు. మీకు అన్నము గురించి ఎదురు చూసే రోజు వస్తే తప్ప రైతు విలువ మీకు అర్థం కాదంటే చెప్పండి. మాకు సరిపోయేటంత మాత్రమే పండించుకుంటాం, బ్రతికి బట్టగట్టగలరా? మీరు సృష్టించిన ఏది లేకపోయినా మేము బ్రతకగలం. మేము పండించినవి లేకుండా మీరు బ్రతకగలరా? ఇప్పటికైనా నోటి మాటలతోనే రైతు రాజు అనకుండా మా బ్రతుకుల్లో కూడా మమ్మలను రాజులుగా చూడండి. ఒక ఇంటికి ఆడపడుచు కన్నీళ్లు ఎంత మంచిది కాదో, రైతు కన్నీళ్లు కూడా భారతదేశానికి అంత మంచిది కాదు. అరే, ప్రజల రక్తముతో స్నానాలు చేసి కర్తారు బట్టలు వేసుకొని రోడ్డు మీద వెళితే లేచి నమస్తే చెబుతున్నారే, వారికంటే మేము తక్కువ వారమా? దేశానికి చివరిగా కొన్ని మాటలు చెబుతున్నాను ఒక రైతుగా.
మా కష్టానికి ప్రతిఫలం ఇవ్వండి. భారతదేశంలో ప్రభుత్వ ఉద్యోగులకు ఉండే ప్రతి సౌకర్యము మాకు కూడా కల్పించండి. అనగా నిజమైన ప్రతి రైతుకు ప్రాణదాత అనే పేరుతో ఒక ఐడి కార్డును ఇవ్వండి. ప్రయాణాలలో వాటిని చూపించి ప్రభుత్వ ఉద్యోగులకు ఉండే అర్హతలను పొందుకునేలా చేయండి. వాటి ద్వారా అవసరత ఉన్న ప్రతి చోట స్పెషల్ ఎంట్రీలు కల్పించండి. యాభై ఐదు సంవత్సరాలు నిండిన ప్రతి రైతుకు వృద్ధాప్య పింఛనుతో పాటు పదివేలు చొప్పున అదనంగా పింఛనివ్వండి. రైతు ఇంటిలో తమ పిల్లలు చదువుకోవటానికి కేజీ నుండి పీజీ వరకు ఉచిత విద్యతో పాటు సంబంధిత సౌకర్యాలు కూడా కల్పించండి. వీటన్నిటికి డబ్బులు ఎలా వస్తాయని అడగవచ్చు. దానికి నా సమాధానం ఏంటంటే, రైతులు నేలలో పండించి ఎక్స్పోర్ట్ చేస్తున్న దానితో కంపెనీలు పెట్టి కోట్ల రూపాయలు సంపాదిస్తున్న ప్రతి వారు తమ సంపాదనలో వన్ పర్సెంట్ ఖచ్చితంగా ఇవ్వాలి అని చట్టం చేయండి. అలాగే స్వచ్ఛందంగా సహాయం చేయాలనుకున్న ప్రతి వారికి ఒక పబ్లిక్ ఖాతాను అందరికీ అందుబాటులో ఉంచండి. అందరికీ రైతు యొక్క గొప్పతనం తెలిసేలా ఎడ్యుకేట్ చేయండి. అవి కేవలం రైతులకు మాత్రమే చెందేటట్టు ప్రతి రాష్ట్రానికి ఒక ఖాతాను ఏర్పాటు చేసి ఏ రాష్ట్ర సంపద ఆ రాష్ట్ర రైతులకే ఖర్చు పెట్టండి. రైతు బాగుంటే కదా దేశం బాగుంటుంది. అలాగే మేము ఎక్కడ కనబడినా లేచి నిలబడి గౌరవించండి. ఎందుకంటే మీ శరీరములో ప్రవహిస్తున్న ప్రతి రక్తపు బొట్టు మా చెమటతో తయారయిందే. మాకు కాక ఇంకెవరికిస్తారు గౌరవం? ఇదే ప్రపంచ దేశాల రైతు గుండె చప్పుడు.